V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, మనకు శ్రావణ మాసంలో Rakhi Pournami రాబోతోంది.
హ్మ్.
అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళకి వాళ్ళ బంధానికి నిదర్శనమే ఈ రాఖీ పండగ.
అవును నాన్న.
అసలు నిజంగా అంటే ఎందుకు వచ్చింది ఈ రాఖీ పండగ? నిజంగా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళే జరుపుకోవాలి. ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, అంటే ఒకరి మంచిని కోరుకొని ఇంకొకరు ఎవరైనా ఎవరికైనా రాఖీ కట్టొచ్చు అనే ఉద్దేశం అనేది చూస్తున్నాం.
అవును నాన్న. అవును. అవును.
అసలు ఇది వాస్తవమే అంటారా? దాని గురించి వివరణ ఇవ్వండి.
లేదు నాన్న, పూర్వీకులు మన ఆ రోజుటి కాలమాన పరిస్థితులను అనుసరించి మేము తల్లి తండ్రి పెద్దవాళ్ళం అయిపోయాము. మా తదనంతరము ఆడపిల్లల్ని ఎవరు చూస్తారు? ఒక కష్టంతోటో నిష్ఠూరంతో ఒక ఆడపిల్ల పుట్టింటికి వచ్చింది అని అంటే కడుపుతో పుట్టిండ్లనే దాన్ని ఎలా మర్చిపోతామే?
అవును
ఏ కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా అమ్మా నాన్నే కదా మనకు గుర్తొచ్చేవాళ్ళు.
అవును అవును.
ఏ కష్టమన్నా చెప్పుకోవాలంటే మా అమ్మకు మా నాన్నకే చెప్పుకుంటాం అనుకుంటారు కదా, మా అన్నతమ్ములకే చెప్పుకుంటాం అనుకుంటాం కదా. అలాంటిది పెద్దవాళ్ళు పెట్టిన దాంట్లో అంతరార్థం ఎంతో ఉంది. ఇప్పుడు ఏంటంటే నీవేదో గిఫ్ట్ కోసమే నాకు రాఖీ కట్టడానికి వచ్చావే అనే డైలాగులు మనం ఎన్నో వింటుంటాం.
వింటున్నాం వింటున్నాం.
ఏదో సెల్ఫిష్నెస్గా మీ వదిన ఏదో చీర పెట్టడానికే వచ్చింది రాఖీ తీసుకొని అనడం. ఇలాంటివి చిన్న చిన్న సరదాగా అనుకునే మాటలో, శాస్త్రీయంగా అనుకునే మాటలో నాకు తెలియదు. కానీ ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి కనీసం రాఖీ కట్టడానికి ప్రతి పని వాళ్ళు వెళ్తారు నాన్న. నాకు ఎంత సంతోషం వేస్తుందో. మిడిల్ క్లాసులో వాళ్ళు వెళ్ళకపోయినా లో మిడిల్ క్లాస్ వాళ్ళు కంపల్సరీ మేము రాఖీ కడతామమ్మ మా అన్నకి అంటారు.
వెళ్తారు. అవును.
మా అన్న మా ఇంటికి వచ్చాడమ్మా మేము రాఖీ కట్టామమ్మా అంటారు. నిన్న ఒక క్యాబ్లో వస్తుంటే క్యాబ్ అతను నాకు ఒక మాట చెప్పాడు. మా చుట్టమైన ఏదో ఎలక్ట్రిక్ పొలం గట్టులో పొలం మీద ఏదో వైరు పెడితే నక్కలో ఏమో రావంట, రాకుండా ఉండడానికి ఎలక్ట్రిక్ షాక్ పెట్టి ఉత్తలకు వచ్చాడట. 70 ఏండ్లు ఆయనట. మర్చిపోయి దాని మీదనే కాలేసి వచ్చాడట. ఉతలకేసేటప్పుడు ఆ ఎలక్ట్రిక్ వైర్ మీదనే కాలేసి వచ్చాడట. Spot dead.
బాబా.
అయితే లంబాడీ వాళ్ళల్లో నట నాన్న, ఎవరన్నా ఇంట్లో ఎవరైనా చుట్టాల్లో ఒక వ్యక్తి చనిపోతే ఇంటోళ్ళు ఏం ఖర్చు పెట్టారు, బయటి వాళ్ళందరూ డబ్బులు వేసుకొని వాడికి అయ్యే ఖర్చు అంతా భరిస్తారంట. అది వాళ్ళ ట్రెడిషన్ అంట. అట్లాగా మన ట్రెడిషన్ ఏమిటిది, అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు కలిసి ఉండాలని పూర్వీకులు నిర్ణయించినటువంటి అద్భుతమైనటువంటి ఈ పండగ నాన్న రాఖీ పూర్ణిమ అనేది.
అవును అవును.
అన్నదమ్ములుండి పట్టించుకోలేని ఆడపిల్ల కన్నీళ్లు పెట్టుకున్న రోజులు ఉండవా మనకి?
హ్మ్.
నిజంగా ఆడపిల్లలు చెప్తారు, నేను గోరింటాకు పెట్టినప్పుడు చెప్తారు, అమ్మ మాకు పుట్టింటి వాళ్ళే లేరు, మమ్మల్ని పిలిచే వాళ్ళే లేరు, మీరు పిలిచి మాకు ఇవాళ గోరింటాకు పెట్టారు, మా అమ్మమ్మ నిజంగా నా పుట్టిల్లు అని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని పోతారు, ఆశీర్వచనం ఇయ్యమని నాకు మా వారికి దండం పెట్టిపోతారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాగ పుట్టింటి లేని వాళ్ళు ఎంత బాధపడతారు నాన్న.
అవును.
కాబట్టి ఎవరమైనా సరే, అందుకనే ఎవరన్నా అన్నయ్య అని మనం కట్టి వాళ్ళకి ఏదో స్వీట్ ఇస్తాం, మన తృప్తి మన సంతోషం.
అవును. అంతే.
కాబట్టి అన్నతమ్ములు అక్కా చెల్లెళ్ళు అనే రిలేషన్షిప్ అనేది చాలా గొప్పది. భార్యకి భర్త, భర్తకి భార్య మంచో చెడో అడ్జస్ట్ అయిపోయినప్పుడు నా పుట్టింటికి వెళ్ళి నేను ఈ పూట ఉండొస్తాను అనే దాంట్లో ఎంత తృప్తి, ఎంత ఆనందం కలిగి.
హ్మ్.
తల్లి తండ్రి తదనంతరము అన్నతమ్ములే మిగులుతారు కాబట్టి ఈ పండుగను మనకు పెట్టారు పెద్దవాళ్ళు.
హ్మ్.
అంటే మా తదనంతరం అన్నతమ్ములు ఈ ఆడపిల్లను కూడా తమ ఇంటికి ఒక రోజు పిలుచుకోవాలి, కనీసం భోజనం పెట్టాలి.
హ్మ్.
రాఖీ కట్టడానికంటూ ఒక రీజన్ చెప్పన్నా అది పుట్టింటికి వెళ్తుంది, వీలు కాని పరిస్థితులు ఉంటే ఆడపిల్లకు అని.
అవును.
చాలా అద్భుతమైనటువంటి పండుగ నాన్న.
హ్మ్.
అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు సరదాగా సంతోషంగా ఇప్పుడు రంగోలీ చేసుకుంటారు. రంగోలీ చేసుకున్నట్టుగానే వెళ్ళి మంచిగా అన్న తమ్ముళ్ళను కూర్చుని పెట్టి బొట్టు పెట్టి చక్కగా రాఖీ. తెలంగాణలో కాదు నార్త్లో కూడా చాలా విశేషంగా జరుగుతుంది నాన్న.
ఆ! రాఖీ.
నార్త్ వాళ్ళకైతే చాలా గొప్ప పండుగ ఇది.
అవును.
రాఖీ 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 అని రకరకాల రాఖీలు తయారు చేస్తారు మార్వాడీస్లో.
హ్మ్. వాళ్ళు లేడీస్ కూడా కట్టుకుంటారమ్మా?
మార్వాడీస్ అందరు కట్టుకుంటారు, అందరు కట్టుకుంటారు.
ఆ!
అయితే మన ఇళ్లల్లో ఏముండేదంటే జంచాల పూర్ణిమ అని చేస్తారు. అంటే ఆ రోజు జంజం మార్చుకుంటారు మగవాళ్ళు, జంచాల పూర్ణిమ అంటారు దాన్ని.
ఆహా! ఓహ్! ఆహా!
కాబట్టి ఆ రోజు ఏదో స్వీట్ చేసుకోవడము, మన దగ్గరలో ఉండేవాళ్ళు, మన ఇంట్లో ఒకడే కొడుకున్నాడు అనుకో, మీకు ఒక బుడ్డిగాడు ఒకడే ఉన్నాడు, వాడికి ఎవరు అక్క చెల్లెళ్ళు లేరనుకో, పక్కింటి అమ్మాయిని పిలిచి రావే రావే దాని చేత వీడికి రాఖీ కట్టించి సరదాలు చేసుకొని దా అమ్మాయికి ఒక గిఫ్ట్ ఇచ్చుకుంటాం.
హ్మ్. తమ్ముడికి రాఖీ కడదువు గాని. అవును.
ఏదైతే మనం విశ్వంలో ఒక గిఫ్ట్ రూపంలో ఏది ఇచ్చుకుంటామో మళ్ళీ మనకి ఏదన్నా రిటర్న్ రావడానికి ఈ విశ్వానికి ఎప్పుడు అందరికీ మంచి చెడులు చూస్తూ ఉండాలి. వాళ్ళ నుంచి ప్రేమ అందిస్తే ప్రేమ పొందుతాము, ఫిజికల్ వర్క్ చేస్తే ఫిజికల్ వర్క్ పొందుతాము, ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తే ఫైనాన్షియల్ హెల్ప్ పొందుతాము, మాట సహాయం చేస్తే మాట సహాయం పొందుతాము అని మన పూర్వీకులు ముందుగానే ఆలోచించి పెట్టినటువంటి పండుగలు.
హ్మ్.
సరదాగా పండగ చేసేద్దాం, వంటలు అన్నీ వండేద్దాం, పక్కింటి వాళ్లకు పంచేద్దాం.
<giggles>
ఇప్పుడు స్వీట్స్ చేసి తినేవాళ్ళు ఎవరున్నారే బాబు కదా.
మిగిలిందే మనం తిందాం.
ఇంట్లో 9 రకాలైన స్వీట్లు వరలక్ష్మి పూజ నాడు చేస్తే తినేవాళ్ళు ఎవరు లేక 5 చేస్తున్నారు, తర్వాత 3 చేస్తున్నారు, తర్వాత ఒకటి ఇప్పుడు స్వగృహ ఫుడ్స్లో దొరికినవి తెచ్చేసి అరగింపు పెట్టేస్తున్నాము.
అవును. అవును. అవును.
అంతే, టెక్నాలజీ చాలా మారిపోయింది.
టెక్నాలజీ వచ్చింది.
మనకే మనం ఈజీగా కూర్చున్న చోట అంతా వచ్చింది.
తినేవాళ్ళు తగ్గిపోయారు.
కానీ అవన్నీ కూడా తినాలనే మన పెద్దవాళ్ళు పెట్టారు.
హ్మ్.
కాబట్టి చక్కగా స్వీట్స్ తెచ్చుకోండి, తినండి. స్వీట్స్ తినని వాళ్ళు మమ్మీ తింటూ ఉంటే మీరు చూసి ఆనందించండి.
అంతే అంటారు.
అంతే కదా మరి.
అంతే. ఎందుకమ్మా స్వీట్ తినని వాళ్ళకి కూడా రకరకాల అవకాశాలు వచ్చినాయి కదా.
డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటున్నారు మా స్వీట్స్, డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటున్నారు స్వీట్స్, ఎన్నైనా తినొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
నేను మా ఆయన ఇద్దరం మేము కాశీలో స్వీట్లు వదిలిపెట్టొచ్చాం.
ఏంది మొత్తం స్వీట్?
స్వీట్స్ మొత్తం పాకం పట్టేవి నేను వదిలిపెడితే మా ఆయన నేను కూడా వదిలిపెడతా అన్నాడు.
ఆ!
విను. అయిన తర్వాత బెల్లంతో చేసిన బొబ్బట్లు తింటాను, అరిసెలు తింటాను, సున్నుండలు తింటా.
ఆ! మరయి పాకం పడతారుగా?
బెల్లంతో చేసినవి పాకం తినము, అన్నీ తింటాను.
ఆహాహా! అంటే షుగర్ సిరప్ అట్లనా?
షుగర్ కాకుండా ఇవన్నీ బెల్లం అరిసెలు తింటాను, సున్నుండలు బెల్లం పాకమే, చక్కెర కాదు కదమ్మా.
అరిసెలు మరి పాకమే కదమ్మా! ఆ! ఓహో! చక్కెర పాకం వదిలిపెట్టిర్రా?
చక్కెర పాకం వదిలిపెట్టాం.
ఓకే.
మళ్ళీ అందులో కూడా ఏవో ఇది ఇది దేవుడి ప్రసాదం అని తినను. అప్పుడు మళ్ళీ మన శివుడి దగ్గరికి కాశీ మళ్ళీ వెళ్ళి, నాన్న అరటిపండు తినొద్దాం, పొటాషియం లెవెల్స్ తగ్గిపోతే మేము తింటాము, మా అల్లుడికి బోలెడు తోట ఉంది, అరటిపండు తినాలనిపిస్తుంది. విను. మా ఆయన అరటిపండు తిందామే, నీ తోటలో కూర్చొని అరటిపండు తినొద్దండి చాలా ఫీల్ అవుతున్నాను, స్వీట్లు తినొద్దండి అంటే దొంగ దొంగ ఆ స్వీట్ ఇది ఇది కాదు, ఇది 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 బెల్లంతో చేసింది, ఇది దేవుడు అంటే తినడం.
హ్మ్. ఏమార్చుకొని తినేస్తారు.
మళ్ళీ మేము కాశీకి వెళ్ళి శివుడికి దండం పెట్టుకొని మా జీవితకాలం అయిపోయింది శివ, అన్నీ తింటాము నువ్వేమీ అనుకోకని చెప్పొచ్చాం. ఇప్పుడు అన్నీ తింటున్నాం.
అన్యాయం ఇది.
జీవితంలో అన్నీ తినాలి, అన్నీ అనుభవించాలి, అర్థమైందా?
ఆ!
కాబట్టి అందరూ ఎంజాయ్ చేయండి, అన్నీ తినండి. అది మన కోసం మనం స్ట్రిక్ట్గా ఏర్పరచుకున్న భావన మాత్రమే. మనం అహంకారాన్ని, కోపాన్ని, స్వార్థాన్ని విడిచిపెట్టాలే తప్ప స్వీట్లు పండ్లు వదిలిపెట్టాల్సిన అవసరం లేదు.
వాస్తవం అమ్మా.
మనం పుట్టింది తినడానికి, ఎంజాయ్ చేయడానికి.
అంతే.
ఏ సత్యాన్ని మనం గ్రహిస్తామో ఆ రోజు నుంచి మనం ఆనందంగా ఉంటాం.
హ్మ్.
జీవిత సత్యాలు అంతే.
నమస్తే అమ్మా.
నమస్తే.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.